హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో ఉక్స్ పట్టి కాజా పట్టి మనం తీసుకున్న లెంత్ కంటే ఎక్కువ తక్కువ ఎందుకు వస్తుంది, అలా రాకుండా ఉండాలి అంటే ఎలా స్టిచ్ వేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా షేప్ పట్టీలు స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ బ్లౌజ్కి అయితే 3 షేప్ పట్టీలు కుట్టు వేసుకోవాలి. లైనింగ్ కింద ఒకటి పైన ఒకటి, మిడిల్లో బ్లౌజ్ పీస్ పెట్టి కుట్టు వేసుకోవాలి. ప్లెయిన్ బ్లౌజ్కి కూడా 3 షేప్ పట్టీలు వేసుకోవాలి, మనకి స్టిఫ్గా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్కి షేప్ పట్టీలకి క్లాత్ సరిపోకపోతే రిలేటెడ్గా ఉన్న ఏదైనా క్లాత్ వేసి కుట్టు వేసేసుకోవచ్చు. కానీ మనం వేరే క్లాత్ వేసినప్పుడు అది లోపలికి పోయేలాగా చూడండి కింద వేసుకోవాలి. మనం స్టార్టింగ్లో వేసుకున్నాం కదా, ముందుగా వేసుకోవాలి. తర్వాత పైన 2 పట్టీలు సేమ్ వేసుకోవాలి. మిడిల్లో వేసుకున్న పట్టీ మనకి పైకి కనిపిస్తుంది చూడండి మిడిల్లో, అందుకనే బ్లౌజ్ పీస్ వేసుకోవాలి. తర్వాత వేసుకునే షేప్ పట్టి మనకి బ్లౌజ్కి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది, కింద వేసుకున్న పట్టి మాత్రం లోపలికి వెళ్ళిపోతుంది. అందుకని మనం వేసుకున్న వేరే ఏదైనా క్లాత్ అయితే కింద వేసుకోవాలి. ముందుగా స్టార్టింగ్లో ఫస్ట్ వేసుకొని తర్వాత మనం వేసుకునే బ్లౌజ్ పీస్ వేసుకొని తర్వాత లైనింగ్ వేసుకోవాలి. షేప్ పట్టీలో కుట్టు వేసుకున్న తర్వాత చూడండి ఖర్చు అటువైపుకి, ఇప్పుడు మనం కుట్టు వేస్తున్న షేప్ పట్టి వైపుకు మాత్రమే ఖర్చు అనుకొని దానిపై నుండి కుట్టు వేసుకోవాలి. షేప్ పట్టీలో జాయిన్ చేసుకునేటప్పుడు ఖర్చు ఎంత తీసుకోవాలి అంటే పావించు కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే తక్కువ ఖర్చు తీసుకోవాలి. మరి హాఫ్ ఇంచు తీసుకున్నామంటే ఎక్కువ అయిపోతుంది, మరి పావించే తీసుకుంటే తక్కువ అయిపోతుంది అనమాట. అక్కడక్కడ కుట్టు పడని దగ్గర అది పిగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని పావించు కంటే ఎక్కువ కుట్టు వేసేసుకోవాలి. పైన ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇలా జాయిన్ చేసేసుకోవాలి. షేప్ పట్టీలు రెండు ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్స్ కానీ థ్రెడ్స్ కానీ నీట్గా కట్ చేసుకొని స్టార్టింగ్లో ఒక కట్స్ ఇచ్చుకొని పెట్టుకోవాలి. మనకు కుట్టు వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. కొత్తగా నేర్చుకునేవారు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఒక సిస్టర్ అడిగారన్నమాట, ఉక్స్ పట్టి కాజా పట్టి మనం తీసుకున్న లెంత్ కంటే కుట్టిన తర్వాత ఎక్కువ వస్తుంది, అలా ఎందుకు వస్తుంది, రాకుండా ఉండాలంటే ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఒకవేళ వచ్చిన తర్వాత దాన్ని ఎలా సరి చేసుకోవాలి. ఈ వీడియోలో మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? చూడండి నీట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్టార్టింగ్లో కట్స్ ఇచ్చుకొని పెట్టుకోవాలి. కుట్టు వేసుకున్న వెంటనే ఎక్స్ట్రా క్లాత్స్ థ్రెడ్స్ అన్ని నీట్గా కట్ చేసుకొని పెట్టుకుంటే కుట్టేటప్పుడు మనకి తొందరగా అయిపోతుంది వర్క్, ఓకేనా? ఫ్రంట్ పార్ట్కైనా బ్యాక్ పార్ట్ అయినా అన్నీ కుట్టు వేసుకున్న తర్వాత వెంట వెంటనే ఇలా నీట్గా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కుట్టు వేసుకుందాం. ఇది జార్జెట్ బ్లౌజు మనం ఇప్పుడు కుట్టబోయేది. జార్జెట్ బ్లౌజ్కి చాలా జాగ్రత్తగా కుట్టు వేసుకోవాలి డాట్స్ కుట్టేటప్పుడు. ఇప్పుడు ముందుగా డాట్స్ చివరన మనం ఇలా నీడిల్తో హోల్స్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి డాట్స్ చివర ఇలా హోల్స్ చేసుకుంటే డాట్స్ కుట్టేటప్పుడు సమానంగా కుట్టు వేసేసుకోవచ్చు. ఒకవైపున ఎక్కువ ఒకవైపున తక్కువ రాకుండా రెండు సమానంగా కుట్టు వేసేసుకోవచ్చు. ఇప్పుడు రెండు ఎదురెదురుగా పెట్టి చూసుకోవాలి ఇలా. ఇప్పుడు వీటిపైన మనం బ్లౌజ్ పీసెస్ పెట్టేసుకోవాలి. పెట్టుకొని అప్పుడు కుట్టు వేసేసుకోవాలి. చుట్టూ జాయిన్ చేసుకోవాలి ముందుగా. ఇది జార్జెట్ బ్లౌజ్ కనుక మనం నీట్గా ఇలా సర్దుకుంటూ కుట్టు వేసేసుకోవాలి. కొంచెం కొంచెం ఇలా జాయిన్ చేసుకునేటప్పుడు పెద్ద కుట్టు పెట్టి జాయిన్ చేసేసుకోవచ్చు. ముందుగా నెక్ వైపు నుండి ఇలా జాయిన్ చేసుకోవాలి.
తర్వాత చంక రౌండ్ జాయింట్ చేసుకోవాలి. జార్జెట్ బ్లౌజ్కి అయితే షోల్డర్ పైన కూడా జాయింట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు అంటే మన షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు జార్జెట్ క్లాత్ కదా, క్లాత్ పడిపోయినట్టు అవుతుంది, సమానంగా నిలబడదు. షోల్డర్ కూడా జాయింట్ చేసుకోవాలి. చుట్టూ ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్స్ అన్నీ నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇటువైపున కూడా సేమ్ జాయింట్ చేసుకోవాలి. ఇందాక మనం జాయింట్ చేసుకున్నది కాజా పట్టు వైపున, ఇప్పుడు ఇది ఉక్సు పట్టి వైపు అన్నమాట. చూడండి, ముందుగా నెక్ రౌండ్ జాయింట్ చేసుకోవాలి, ఆ తర్వాతనే చంక రౌండ్ జాయింట్ చేసుకొని చూడండి షోల్డర్ పైన కూడా కుట్టు వేసేసుకోవాలి. ఇలా మనకి క్లాత్ మంచిగా పట్టుకొని ఉంటుంది అన్నమాట షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు. లేదంటే మనకి జార్జెట్ క్లాత్ కదా పడిపోయినట్టు అవుతుంది షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు. ఇటువైపున కూడా నీట్గా ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్స్ కానీ థ్రెడ్స్ కానీ ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. యథావిధిగా కట్స్ ఇచ్చుకొని పెట్టుకోవాలి. మనం కట్స్ ఇచ్చుకుంటే కదా డాట్స్ దగ్గర ఇలా చంక కుట్టు దగ్గర ఈ డాట్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ జాయింట్ చేసుకోవడమే కదా అని వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి. ఇక్కడ జాయింటింగ్ దగ్గర కూడా నేను ఏదో ఒక విషయం చెప్తూనే ఉంటాను. మీలో ఎంతమందికి బ్లౌజెస్ కుట్టడం ఇష్టం అంటే స్టిచ్చింగ్ నేర్చుకునే వారికి మాత్రమే. బ్లౌజెస్ కుట్టడం నాకైతే చాలా ఇష్టం. రోజుకి ఎన్ని బ్లౌజెస్ కుట్టమన్నా కుడతాను. కాకపోతే మనకు బ్యాక్ పెయిన్స్, నెక్ పెయిన్స్ ఉంటాయి కదా, కొంచెం అవి కూడా చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి. చూడండి, జార్జెట్ బ్లౌజ్కి అయితే ఖచ్చితంగా కొత్తగా నేర్చుకునే వారు పాత వాళ్ళు అనేది ఏమీ లేకుండా ఖచ్చితంగా ఈ కుట్టు అనేది వేసుకోవాలి. లేదంటే ఓన్లీ మనకి లైనింగ్కి మాత్రమే డాట్ కుట్టు పడుతుంది, బ్లౌజ్ పీస్కి అయితే అసలు కుట్టు పడదు. చాలా వరకు అయితే అసలు కుట్టు పడదు. ఖచ్చితంగా మీరు ఇది కుట్టు వేసేసుకోవాలి. ఇది పెద్ద కుట్టు వేసేసుకోవాలి. తర్వాత డాట్స్ కుట్టుకున్న తర్వాత దీన్ని విప్పేసుకోవాలి. చూడండి, మనం ఈ కుట్టు కనుక వేసుకోకపోతే ఓన్లీ లైనింగ్కి మాత్రమే పడుతుంది కుట్టు, బ్లౌజ్ పీస్ అలాగే ఉండిపోతుంది. పైన పడితే కొంచెం పడుతుంది, ఎక్కడో స్టార్టింగ్లో చివర పడుతుంది, కానీ డాట్స్కి అయితే మొత్తం కుట్టు పడదు. చూడండి, మనం కట్స్ ఇచ్చుకున్నాం కదా, కట్స్ దగ్గర నుండి ఇలా కొంచెం కరువు తిరిగినట్టుగా కుట్టు వేసుకోవాలి. చూడండి, స్ట్రేట్గా కట్స్ నుంచి మనం మార్క్ చేసుకున్న వరకు ఇలా పట్టుకోవాలి. ఇక్కడ నుండి కరువు తిరిగినట్టుగా కుట్టు వేసుకోవాలి. స్టార్టింగ్లో రబ్ చేసుకోవాలి. చివరన డాట్ కుట్టు వేసుకున్న తర్వాత చూడండి, చివరన ఒక 1 ఇంచు థ్రెడ్ వదిలిపెట్టి కట్ చేసుకోవాలి. మరి దగ్గరికి కట్ చేసుకోవద్దు, అది ఊడిపోతుంది మనకి తొందరగానే. ఇక్కడ స్టార్టింగ్లో కొంచెం రబ్ చేసుకుంటూ చివర ఒక 1 ఇంచు థ్రెడ్ వదిలిపెట్టి, ఇంకా 2 ఇంచెస్ వదిలిపెట్టుకున్నా పర్వాలేదు, థ్రెడ్ అయితే కొంచెం వదిలిపెట్టి మాత్రమే కట్ చేసుకోవాలి. చూడండి, చంక దగ్గర కూడా స్ట్రేట్గా ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని కుట్టు వేసుకోవాలి. మనం కట్స్ ఇచ్చుకోవాలి డాట్స్ కుట్టేటప్పుడు. కట్స్ నుంచి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ దగ్గర ఇలా హోల్స్ చేసుకొని పెట్టుకోవాలి. నీడిల్తో హోల్స్ చేసుకొని పెట్టుకుంటే ఇలా స్ట్రేట్గా పట్టుకొని కుట్టు వేసేసుకోవచ్చు. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత డాట్స్ దగ్గర కొంచెం ఇలా రబ్ చేసుకోవాలి. చూడండి, జార్జెట్ బ్లౌజ్ అయినా కూడా డాట్స్ ఎంత నీట్గా వచ్చినాయి కదా. థ్రెడ్స్ అన్ని ఇలా విప్పేసుకుంటే అయిపోతుంది. తర్వాత షేప్ పట్టి కుట్టు వేసుకోవాలి. షేప్ పట్టి కుట్టు వేసుకునేటప్పుడు చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ కంటే తక్కువ వేసుకోవాలి ఖర్చు, పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ ఖర్చు పెట్టి కుట్టు వేసుకోవాలి. మెయిన్ డాట్ని పై వైపుకి హోల్డింగ్ చేసి కుట్టు వేసుకోవాలి.
ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మన ఆది బ్లౌజ్తో ఒకసారి చూసుకోవాలి. ఇలా ఉక్సు పట్టి తీసుకొని స్ట్రేట్గా ఇలా పట్టి చూసుకోవాలి. షేప్ పట్టి కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాత మాత్రమే ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఇప్పుడు సరి చేసుకోవచ్చు అనమాట. చూడండి, పైన ఒక పావించు మాత్రమే మనకు తగ్గింది కదా, అది నెక్ కుట్టు వేసుకోవడంలో మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఒకవేళ మనకి ఉక్సు పట్టి తగ్గిందనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఇక్కడ షేప్ పట్టి కుట్టు వేసేటప్పుడు కొంచెం తగ్గించి కుట్టు వేసుకోవాలి. ఇక్కడ డాట్స్ దగ్గర కూడా కొంచెం చెక్ చేసుకోవాలి. అది కొంచెం పెద్దగా వచ్చిందేమో చూసుకొని తర్వాత చిన్నగా కొంచెం ఆ కుట్టు విప్పేసి కొంచెం చిన్నగా కుట్టు వేసుకోవాలి. లేదు మనకి పెద్దగా వచ్చిందనుకోండి, పెద్దగా వస్తే ఇంకొంచెం ఇలా పట్టి కుట్టు వేసుకోవాలి. కొంచెం ఈ డాట్ దగ్గర కొంచెం, షేప్ పట్టి దగ్గర కొంచెం కుట్టు వేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు షేప్ పట్టి పైనుండి మరొక కుట్టు వేసుకోవాలి. ఈ ఖర్చు కింది వైపుకి అనుకోవాలి. చూడండి, షేప్ పట్టి వైపుకి కిందికి అనుకొని దానిపైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి నీట్గా. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మన ఉక్సు పట్టి కాజా పట్టి మన ఆది బ్లౌజ్ కంటే కొంచెం చిన్నగా వచ్చినా పెద్దగా వచ్చినా ఇక్కడ షేప్ పట్టి జాయిన్ చేసే దగ్గర అలాగే మిడిల్లో డాట్ కుట్టు వేసుకున్న దగ్గర రెండు దగ్గర చెక్ చేసుకొని సరి చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇటువైపున డాట్స్ కుట్టు వేసేటప్పుడు కూడా ఇలా మార్కింగ్ చేసుకొని చూడండి, ఇలా కుట్టు వేసుకోవాలి. సేఫ్టీ కుట్టు వేసుకోవాలి. పెద్ద కుట్టు పెట్టి ఈ డాట్స్ వరకు ఇలా కుట్టు వేసుకోవాలి. స్టార్టింగ్ నుండి డాట్ వరకు కుట్టు వేసుకొని ఇక్కడ నుండి క్లాత్ని చూడండి ఇలా జరుపుకోవాలి. పాదం లేపి క్లాత్ని ఇలా జరుపుకుంటూ ఇటువైపు కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్లు వేసుకునేటప్పుడు మనం ఇలా కుట్టు వేసుకుని అయిపోయిన తర్వాత చూడండి, మిషన్కి దగ్గరగా కట్ చేసుకోవద్దు. కొంచెం ఒక 2-3 ఇంచెస్ వదిలిపెట్టి కట్ చేసుకోవాలి దూరంగా. చూడండి, ఇలా కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాత ఇలా కొంచెం ఇలా వదిలిపెట్టి దూరంగా కట్ చేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ మనం కుట్టు వేసేటప్పుడు మనకి థ్రెడ్ ఊడిపోకుండా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు డాట్స్ కుట్టు వేసేసుకోవాలి. మనం ఇలా కట్స్ ఇచ్చుకోవడం వల్ల చూడండి, కుట్టు వేసేటప్పుడు కట్స్ రెండు కలిపి ఇలా నీట్గా కుట్టు వేసేసుకోవచ్చు. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను కదా కట్స్ ఇచ్చుకోవాలి అని. థ్రెడ్ కట్ చేసేటప్పుడు కూడా చివరన చూడండి, మిషన్కి బ్లౌజ్కి ఇట్లా ఒక 1-2 ఇంచెస్ వదిలిపెట్టి మిడిల్లో కట్ చేసుకోవాలి. అలా వదిలిపెట్టి కట్ చేసుకోవడం వల్ల మన బ్లౌజ్కి వేసిన కుట్టు ఊడిపోకుండా ఉంటుంది, అలాగే నీడిలో నుండి థ్రెడ్ విడిపోకుండా ఉంటుంది. డాట్స్ కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాత చూడండి, ఇలా రబ్ చేసుకోవాలి నీట్గా. ఇప్పుడు షేప్ పట్టి కుట్టు వేసుకోవాలి. షేప్ పట్టి కుట్టు వేసుకునేటప్పుడు చూడండి, పావించు కంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి ఖర్చు, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ ఖర్చు పెట్టి కుట్టు వేసుకోవాలి. మిడిల్ డాట్ని చూడండి, మెయిన్ డాట్ని పైకి ఇలా కొంచెం హోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా నీట్గా కట్ చేసుకొని పైనుండి ఒక కుట్టు వేసుకోవాలి. షేప్ పట్టి పైనుండి మరొక కుట్టు వేసుకోవాలి. ఖర్చుని కింద వైపుకి ఇలా హోల్డింగ్ చేసుకుంటూ దాని పైనుండి కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్స్ కానీ థ్రెడ్స్ ఏమైనా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకి ఫినిషింగ్ నీట్గా కనిపించదు ఇలా థ్రెడ్స్ కానీ ఎక్స్ట్రా క్లాత్స్ ఏమైనా ఉంటే.
ఇలా కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాత రెండు పట్టీలా ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే మనం ఇప్పుడు సరి చేసుకోవచ్చు. చూడండి, మనకి కరెక్ట్గా సరిపోయింది కదా. మనం కరెక్ట్ మెజర్మెంట్స్తో కట్ చేసుకుంటాం, అలాగే కుట్టు వేసుకునేటప్పుడు కూడా కరెక్ట్గా కుట్టు వేసుకుంటాం కాబట్టి మనకి ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్స్ ఉండదు. ఒకవేళ వచ్చినా కూడా చెప్పాను కదా, కొంచెం ఎక్కువైనా తక్కువైనా మనం డాట్స్ దగ్గర కానీ షేప్ పట్టి జాయిన్ చేసే దగ్గరైనా మనం సరి చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మనకి ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు చూడండి, ఇక్కడ జాయిన్ చేసుకున్నాం కదా షేప్ పట్టి దగ్గర కానీ డాట్స్ దగ్గర కానీ మనం కొంచెం కొంచెం కుట్టు వేసేసుకోవాలి. అందులో కొంచెం ఇందులో కొంచెం కుట్టు వేసుకుంటే మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఒకవేళ మనకి ఆది బ్లౌజ్ కంటే అంటే మన కొలతకి కరెక్ట్గా కాకుండా తక్కువ వచ్చింది అనుకోండి, అక్కడ ఏం చేయాలంటే ఈ పట్టీలు విప్పేసుకోవాలి, కొంచెం వదిలిపెట్టి కుట్టు వేసుకోవాలి. దానివల్ల మనకు కొంచెం క్లాత్ కలిసి వస్తుంది, అప్పుడు మనకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఓకేనా? అలాగే డాట్స్ దగ్గర కూడా కొంచెం విప్పేసి కుట్టు వేసుకోవాలి. అలా మనకి తక్కువ వచ్చిందంటే మనం డాట్స్ దగ్గరైనా షేప్ పట్టి జాయిన్ చేసే దగ్గరైనా మనం ఎక్కువ పట్టి కుట్టు వేసుకున్నామని అర్థం. ఇక్కడ మీకు మరొక విషయం చెప్తా చూడండి, మన ఆది బ్లౌజ్ కంటే ఉక్స్ పట్టి కాజా పట్టి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అయినా 30 ఇంచ్ అయినా తగ్గించి పెట్టాల్సి వచ్చినప్పుడు మనం కట్ చేసేటప్పుడే చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడే కొంచెం హాఫ్ ఇంచ్ తగ్గించాలి. అలాగే షేప్ పట్టి దగ్గర కూడా కొంచెం తగ్గించి కట్ చేసేసుకోవాలి. అప్పుడు మనకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. చూడండి, ఇలా పట్టి చూసుకోవాలి, మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు రెండు కలిపి ఇలా పట్టి చూసుకొని ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టు వేసేసుకోవాలి. ఒక సిస్టర్ కామెంట్ చేశారు, సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ తగ్గిపోతుంది, బ్యాక్ పార్ట్ ఎక్కువైపోతుంది, అది ఎలా సరి చేసుకోవాలి, అలా ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా సరి చేసుకోవాలని అడిగారు అనమాట. అది నేను సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు మీకు వేస్తూ చూపిస్తాను. ఓకేనా? ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు క్లాత్ తీసుకోవాలి. 1.5 ఇంచు వెడల్పున్న క్లాత్ తీసుకొని ఒక పావించు ఖర్చు వదిలిపెట్టుకుంటూ కుట్టు వేసుకోవాలి. మిడిల్ డాట్ దగ్గర క్లాత్ని కొంచెం ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఉక్సు పట్టి కుట్టు వేసుకున్న తర్వాత క్లాత్ని అటువైపుకి టర్న్ చేసి దానిపైనుండి మరొక కుట్టు వేసుకోవాలి. ఖర్చును అటువైపుకి టర్న్ చేసుకోవాలి, క్లాత్ని కూడా అటువైపుకి టర్న్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టీని రాంగ్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని తర్వాత ముందుగా ఒక పావించు హోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత మిగతా క్లాత్ అంతా హోల్డింగ్ చేసుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. ఈ స్టార్టింగ్లో రబ్ చేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి చివరి నుండి కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా నీట్గా హోల్డింగ్ చేసుకుంటూ ఈ చివర కుట్టు వేసుకుంటూ రావాలి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ ప్రతి డౌట్ నేను క్లియర్ చేస్తాను, వీడియో రూపంలో ఇలా చూపిస్తూ చెప్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నా కామెంట్స్లో చెప్పండి. ఈ చివరన కొంచెం ఇలా రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకుంటే మనకి స్టిఫ్గా ఉంటుంది, ఉక్సు కుట్టుకున్నా కూడా ఇలా ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు కాజా పట్టి స్టిచ్ వేసుకుందాం. కాజా పట్టి కోసం 3 ఇంచుల వెడల్పున్న క్లాత్ తీసుకోవాలి. బ్లౌజ్ పీస్ అయినా వేసుకోవచ్చు, మన దగ్గర బ్లౌజ్ పీస్ సరిపోదు అనుకుంటే ఇలా లైనింగ్ పీస్ అయినా వేసుకోవచ్చు. ఇటువైపున కూడా సేమ్ ఒక పావించ్ ఎడ్జ్లో కుట్టు వేసుకోవాలి.
ఇలా కుట్టు వేసుకున్న తర్వాత క్లాత్ని ఇటువైపుకి టర్న్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి కట్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ని లోపల వైపుకి హోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ కాజా పట్టీలో ఒక హాఫ్కి ఇలా హోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత మిగతా హాఫ్ని ఇలా హోల్డింగ్ చేసుకోవాలి. ఇలా హోల్డింగ్ చేసుకొని మనం కాజా పట్టి జాయిన్ చేసుకున్న కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు పైనుండి మాత్రమే కుట్టు వేసుకోవాలి. మరి ఎక్కువగా అంటే బ్లౌజ్ పైకి రాకూడదు కుట్టు, అలా అని తగ్గకూడదు. తగ్గిపోయిందంటే మనకి ఖర్చు కనిపిస్తుంది, అలా కనపడకూడదు. బ్లౌజ్ పైకి ఎక్కిందంటే కాజా పట్టి మనకి ఈ పార్ట్ చిన్నగా అయిపోతుంది, అంటే లెంత్ చిన్నగా అయిపోతుంది అనమాట. ఓకేనా? ఈ చివరన కూడా ఇలా రబ్ చేసుకోవాలి. ఈ చివర్లో అంటే ఉక్స్ పట్టికైనా కాజా పట్టికైనా ఈ చివర్లో రబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే ఇక్కడ ఊడిపోతుంది మనకి కాజా కుట్టుకున్నా కూడా ఇక్కడ స్టిఫ్గా లేదంటే మనకి కాజాతో ఊడొస్తుంది అనమాట ఆ కుట్టు. ఓకేనా? మీకు అర్థమైంది కదా? ఓకే అండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఉక్స్ పట్టి
కాజా పట్టి ఇలా కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాత చూడండి, బ్లౌజ్తో ఇలా కొలత చూసుకొని మార్కింగ్ చేసుకొని పెట్టుకోవాలి. మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది ప్రాసెస్. ఓకేనా? మనం ఇలా మార్కింగ్ చేసుకున్నప్పుడు చూడండి, ఖర్చు మనకి 1.5 ఇంచు ఉండాలి. ఇలాంటి పెద్ద పెద్ద బ్లౌజెస్ కుట్టు వేసుకున్నప్పుడు ఈ సైడ్కి ఖర్చు చాలా వరకు తగ్గిపోతుంది. అది ఎందుకు తగ్గిపోతుంది, అది తగ్గకుండా ఉండాలంటే ఎలా కట్ చేసుకోవాలి అనేది మన కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? నార్మల్గా కట్ చేసుకుంటే చూడండి ఇంత వచ్చేది మనకి, ఓన్లీ పావించు మాత్రమే ఖర్చు ఉండేది. బ్లౌజ్ కటింగ్ వీడియో చూసిన తర్వాత వీడియో చూడండి, మీకు చక్కగా అర్థమవుతుంది. ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.